2021 సంవత్సరం డిసెంబర్ 27న మాచర్లకు నేను ఇన్ఛార్జి అభ్యర్థిగా వస్తూ ఉన్నప్పుడు మీరు చూపించిన ప్రేమాభిమానాలని జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోనని ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీకోసం నేను వచ్చాను, మీకు బానిస సంఖ్యల నుంచి విముక్తి కలిగించడానికి వచ్చాను. మీరు కూడా అంతే నన్ను మీ గుండెల్లో పెట్టుకున్నారు, మీలో ఒకటిగా ఆదరించారు, మీ కుటుంబ సభ్యుడిగా నన్ను అన్న, మామ, బాబాయ్, చివరికి తాత అని కూడా పిల్లలు పరిచయాలు పిలుస్తున్నారు. అంటే మీ కుటుంబ సభ్యుడిగా నన్ను గౌరవించినందుకు ఈ జీవితాంతం మీకు రుణపడి ఉంటాను. ఎన్నో హత్యలు బీసీల మీద, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల మీద మరి దోపిడీలు చేశారు, హత్యలు చేశారు, అరాచకాలు చేశారు, అక్రమ కేసులు పెట్టించారు, సహజ వనరులన్నీ దోచుకున్నారు. గ్రావెల్, లిక్కరు, గ్రానైట్, మట్టి రైతుల కోసం మార్కెట్ యార్డు కడితే అది ఇసుక అమ్ముకోవడానికి తయారైపోయింది.